chandrababu Naidu గారి యొక్క రాజకీయ వ్యూహం కావచ్చు, అపారమైనటువంటి అనుభవం కావచ్చు, తెలివితేటలు కావచ్చు, ఈ మూడింటి మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కిటకిట కిటకిట కొట్టుకుంటున్నారు. ఆయనకి ఎటు పాలిపోవట్లేదు, ఏం చేయాలో కూడా తోచటం లేదు. అంటే రాజకీయంగా ఈయన వేసే బాణాన్ని అతను ఎలా ఎదుర్కోవాలి, ఈ బాణం నుంచి ఎలా తప్పించుకుని ఇంకొక బాణం ఎలా వేయాలి అనే తెలివితేటలు ఈయన దగ్గర అయితే లేవు, ఈయన దగ్గర లేవు. ఈయన కోటరీలో నోటు దూలగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అసలు లేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే, కొంతమంది పేర్లు చెప్పను నేను, మేము ఛానల్స్ ముందు ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తున్నాం కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం కదా, ఇంకా మా మాటలతోటి భయపడిపోయి సిగ్గుపడిపోయి అధికార పక్షాన్ని మేము ఇరకటలో పెట్టేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ జనం అసహించుకుంటున్నారు, చీ అంటున్నారు అనే విషయం వాళ్ళకు ఇప్పుడు కూడా అర్థం అవట్లేదు. ఇప్పుడు కూడా స్టిల్ now మీకు దీనికి సంబంధించి chandrababu Naidu గారి యొక్క రాజకీయ వ్యూహంలో ఈ జగన్ అనే వ్యక్తి ఏ విధంగా కొట్టుకుంటున్నాడో, ఎలా కొట్టుకుంటున్నాడో తెలుసా అండి మీకు? ఆ బోన్లో ఎలక ఎలా కొట్టుకుంటుంది ఆ విధంగా కొట్టుకుంటున్నాడు. ఆ ఎలా కొట్టుకుంటున్నాడో అనేది మీకు సింపుల్గా రెండే రెండు ఉదాహరణలు మీకు చెప్తాను. కాస్త ఎలక్షన్ ముందుకు వెళ్దాం మనం. ముందుకెళ్తే సరిగ్గా ఒక నెల రోజులు పోలింగ్ ఉందనుకునేసరికి ఓ పక్కన కూటమి, ఓ పక్కన వైఎస్ఆర్సీపీ తగ్గాపోరుగా ప్రచారాలు జరుగుతున్న సమయంలో chandrababu Naidu గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ని బయటపెట్టాడు. చాలా లాజిక్గా బయటపెట్టాడు అతను. ఏ విధంగా బయట పెడితే జనాలు అర్థం చేసుకుంటారో ఆ విధంగా బయటపెట్టాడు. ఇదిగో పాస్బుక్, ఈ బుక్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ, ఈ చేను మీది, మీ నాన్నగారు ఇచ్చింది, మీ తాతయ్య గారు ఇచ్చింది, లేక మీ అత్త మామల నుంచి సంక్రమించినటువంటి ఆస్తి, ఈ ఆస్తి మీద జగన్ ఫోటో వేశాడు. అంటే రేపొద్దున్న ఈ ఆస్తిని జగన్ ఖచ్చితంగా తాకట్టు పెట్టుకుంటాడు అని అతను, ఈ కూటమి అభ్యర్థులు వీళ్ళందరూ కూడా ఎలక్షన్లో ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోయారు. మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అప్పటికే జగన్ కూడా కొన్ని అక్కడక్కడ కొన్ని సచివాలయాలు తాకట్లు పెట్టే ప్రయత్నంలో ఉన్నాడు. అది బయటపడిపోవడంతో దీన్ని జనం బాగా నమ్మారు. అంతే, మటాష్. అప్పుడే స్టార్ట్ అయింది జగన్ చరిత్ర హీన చరిత్ర అవటానికి అక్కడి నుంచి నాంది పలికింది.
ఎప్పుడైతే ఫస్ట్ పవన్ కళ్యాణ్ తిట్టడం మొదలెట్టాడో అప్పటి నుంచి ఆయన గ్రాఫ్ పడిపోతూ పడిపోతూ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి వచ్చేసరికి మొత్తం దిగజారిపోయింది. కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రాకపోయినా ఇతను అధికారంలోకి అయితే రాడు. కానీ 11 సీట్లు కాదు కానీ ఏదో ఇంకో 10 15 వచ్చి ఉండే. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయేసరికి పూర్తిగా 11 సీట్లకి పరిమితం అయిపోయాడు. ఓకే, అక్కడ చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యూహం చతురత క్లియర్గా చూపెట్టేశాడు. అయిపోయింది కదా, ఎలక్షన్ అయిపోయింది, గవర్నమెంట్ రూలింగ్లో కూటమి వచ్చేసారు. 100 రోజులు మాత్రమే అయింది. ఈ 100 రోజుల్లో మళ్ళీ ఏంటి, తిరుపతి లడ్డు విషయాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివితేటలుగా బయటపెట్టేశాడు. ఇది కూడా ఆధారాలతోటే బయటపెట్టాడు. గుజరాత్ నుంచి వీళ్ళు కొంటున్నారని చెప్పేసి నెయ్యి, అక్కడ సంబంధించినటువంటి సంస్థతో విచారణ చేయించినట్టు, ఆవు నెయ్యిలో కల్తీ ఉన్నట్టు, జంతువులకు సంబంధించిన కొవ్వు వాడుతున్నట్టు ఒక నివేదిక రూపంలో ఆ నివేదిక చూపిస్తూ ఇతను ప్రచారం చేసి ప్రజల్లో బాగా పాపులర్ పొందాడు. ఈ వ్యవహారాన్ని ఎలా తిప్పికొట్టాలో వీళ్ళకి అర్థం అవట్లేదు. వీళ్ళు ఎంతసేపు ఏమనుకున్నారంటే, ఈ వైసీపీ వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేయడంతో tdp వాళ్ళైనా జనసేన వాళ్ళైనా మానసికంగా కుంగిపోయి ఆ బూతులకి అవమానానికి తట్టుకోలేక మళ్ళీ జనంలోకి రారేమో అనుకున్నారు. అసెంబ్లీలో ఓ పక్కన భువనేశ్వరి గారిని, ఓ పక్కన లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇతను మీడియా ముందుకు వచ్చి కంటతడి పెట్టడం, ఇవన్నీ చూసి అక్రమ కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని భయభ్రాంతులకు గురి చేయటం, ఇలాగ వీళ్ళు వాళ్ళని తొక్కేద్దాం అనుకున్నారు. కానీ అంతకంటే వీళ్ళు కింద పడిపోయారు. ఈ పరిస్థితి వీళ్ళు అనుకున్న దానికంటే ఊహించిన పరిస్థితి వచ్చేసింది వీళ్ళకి. ఇప్పుడేంటి, తిరుపతి లడ్డు విషయాన్ని వీళ్ళు తిప్పి కొట్టలేకపోతున్నారు, తిప్పి కొట్టలేరు కూడా. ఎంచేతంటే న్యాయం అతని వైపు ఉంది, పవన్ వైపు ఉంది, చంద్రబాబు వైపు ఉంది, ఇతను ఏమీ చేయలేడు. ఇక డిక్లరేషన్ అడిగాడు ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు, అది కూడా ఇవ్వలేని పరిస్థితి. ఆఖరికి మాజీ సీఎం అయ్యుండి తిరుపతి పర్యటన కూడా రద్దు చేసుకున్నాడు. అంటే ఆలోచించండి, జగన్ ఎంతగా దిగజారిపోయాడు ఈ విషయంలో. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల అధికారానికి చాలా దూరంగా వెళ్ళిపోయాడు. తిరుపతి లడ్డు ఇష్యూ వల్ల ప్రజల నుంచి చాలా దూరం అయిపోయాడు. ముఖ్యంగా హిందూ మతాన్ని ఆచరించే ప్రతి ఒక్కడు కూడా ఈ రోజున వాళ్ళ దృష్టిలో జగన్ ఒక విలన్గా మారిపోయాడు.
ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇంకా చాలా కాలం ఉంది ఈ కూటమి, చాలా కాలం పరిపాలిస్తారు వీళ్ళు. 5 సంవత్సరాల్లో 100 రోజులు మాత్రమే పూర్తయింది. మరి ఈ చాలా కాలంలో చంద్రబాబు అంటే అపర తెలివితేటలు కలిగినటువంటి ముఖ్యమంత్రితో ప్రతిపక్షంగా ఇతను ప్రతిపక్ష నాయకుడిగా చలామణి అవ్వగలడా? అవ్వలేడు, అవ్వలేడు. 5 సంవత్సరాల్లో ఇతను చేసినటువంటి అనేక కుతంత్రాలను ఇతను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కాదు, ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్తే ఇతను బాగా డీగ్రేడ్ అవుతాడో దాన్ని తీసుకొచ్చి పెడుతున్నాడు ఇతను. సో ఈ విధంగా చూసుకుంటే జగన్ చాప్టర్, మరొకసారి చెప్తున్నాను, Jagan chapter almost all close. Right.